స్కూల్స్కి, గవర్నమెంట్ ఆఫీసులకు కూడా ఈ మిషన్ భగీరథ వాటర్ పోతుంది. కానీ ఈరోజు ప్రాబ్లం ఏంటంటే మిషన్ భగీరథ ప్లాంట్స్ అనేటువంటి ప్రాబ్లం.
భారీ స్థాయిలో అసెంబ్లీకి వచ్చారు. BJYM రాష్ట్ర అధ్యక్షులు మహేందర్ని పోలీసులు అరెస్టు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. వాళ్ళు భారీ స్థాయిలో ప్రెసిడెంట్ ఏదైతే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూములని వేలం వేస్తే
తెలంగాణ అసెంబ్లీ వద్ద ప్రస్తుతం తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నటువంటి వైనం కనిపిస్తోంది. BJYM కార్యకర్తలు తెలంగాణ అసెంబ్లీని ముట్టడించేందుకు ప్రయత్నం చేశారు. దీంతో అక్కడ పోలీసులకు అలాగే BJYM కార్యకర్తలకు మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. దీంతో BJYM కార్యకర్తలను ఒక్కొక్కరిగా అరెస్టు చేసి పోలీసులు అక్కడి నుంచి తరలిస్తున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. తెలంగాణ అసెంబ్లీని ముట్టడించడానికి BJYM కార్యకర్తలంతా కూడా ప్రయత్నించారు. దీంతో అక్కడ తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి.
అరెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. BJYM సంబంధించినటువంటి కార్యకర్తలు ఒకేసారిగా అసెంబ్లీ ముట్టడికి వచ్చినటువంటి నేపథ్యం, పోలీసులు కూడా భారీ స్థాయిలో ఇక్కడ మోహరించి ఉన్నారు. ఎవరైతే కార్యకర్తలు వచ్చారో వారిని
తెలంగాణ అసెంబ్లీ ప్రాంగణం వద్ద తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. BJYM కార్యకర్తలు తెలంగాణ అసెంబ్లీ ముట్టడికి ప్రయత్నం చేశారు. దీంతో అక్కడ పోలీసులు వారిని అడ్డుకోవడం జరిగింది. తీవ్ర వాగ్వాదం నడుమ అటు BJYM కార్యకర్తలకు ఇటు పోలీసులకు మధ్య తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.